బోయకొండ గంగమ్మను దర్శించుకున్న పుంగనూరు నియోజకవర్గ టిడిపి ఇన్ఛార్జ్ చల్లా బాబు. పుంగనూరు మండలం దండుపాళ్యంలో నూతనంగా నిర్మించిన బోయకొండ గంగమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారిని దర్శించుకున్న పుంగనూరు టిడిపి ఇన్ఛార్జ్ చల్లా బాబు. ఈ కార్యక్రమంలో పుంగనూరు నియోజకవర్గ టిడిపి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్వామి, పైన నుంచి
అగ్నయే దేవతాయ తృప్తిం తస్తుః భవతి. నమో నమః. నమస్తే గరహవత్యాయ నమస్తే దక్షిణార్జనే నమావహనీయాయ మహావేద్యై నమో నమః. కాండద్వయోపాధ్యాయ కర్మ బ్రహ్మై స్వరూపిణే దుర్గాపూర్వరూపాయ యజ్ఞేశాయ నమో నమః.
పుంగనూరు పోలీస్ స్టేషన్లో పీస్ కమిటీ సమావేశం నిర్వహించిన పలమనేరు DSP Prabhakar. పుంగనూరులో 25, 26వ తేదీన జరగబోవు సుగుటూరు గంగమ్మ జాతరలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పుంగనూరు పోలీస్ స్టేషన్ ఆవరణలో మత పెద్దలతో సమావేశం నిర్వహించిన పలమనేరు DSP Prabhakar. ఈ కార్యక్రమంలో పోలీస్ శాఖ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది, అగ్నిమాపక సిబ్బంది, విద్యుత్ శాఖ అధికారులు, మత పెద్దలు పాల్గొన్నారు.
ఇప్పుడు ఆల్రెడీ పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. మనం ప్రతి సంవత్సరం లాగే, ఎందుకంటే పుంగనూరులో మన సుగుటూరు గంగమ్మ జాతర అంటే ఈ చిత్తూరు జిల్లాలోనే ఒక ప్రత్యేకమైనటువంటి ఇది ఉంది, మీకు అందరికీ తెలుసు అది. అయితే ఈ జాతరను మనం అందరం కూడా కలిసికట్టుగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కలిసికట్టుగా కలిసి మనం అందరం చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అయితే దీనికి మీ కోఆపరేషన్ చాలా అవసరం. ముఖ్యంగా మీకు తెలుసు, మనకి ఆల్రెడీ మనకి చెప్పారు ఇక్కడ మారమ్మ టెంపుల్ కమిటీ మెంబర్స్ అయితేనేమి, అక్కడ మెయిన్ ఆలయ కమిటీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా ఆల్రెడీ ఎస్ఐ గారు కూడా ఇంతకు ముందు మాట్లాడారని చెప్పారు. మేము చెప్పినటువంటి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కానీ పాటించినట్లయితే మనకి జాతర చాలా పీస్ఫుల్ గా అయిపోతుంది. మెయిన్ ఏంటంటే ఈ మారమ్మ టెంపుల్ విషయానికి వస్తే ఇక్కడ మెయిన్ రోడ్ లోనే ఏదైతే ఆ పొట్టేలు వేస్తారో అవి మెయిన్ రోడ్ లో చేస్తారు కాబట్టి దర్శనానికి పంపించే భక్తుల్ని మనం అంత ముందే చేంజ్ చేసాం. బ్యాక్ సైడ్ నుండి క్యూ లైన్స్ పెట్టేసి అమ్మవారి దర్శనం అయిన తర్వాత ఒక వాళ్ళ రోడ్డు ఒక సైడ్ గా వచ్చేస్తే మనకు రోడ్డు మీద ట్రాఫిక్ ఉండదు, ఇమీడియట్ గా క్లియర్ అయిపోతుంది. అదే విధంగా మనం ఆ రోజు ఏవైతే మంగళవారం మీరు అడిగారు కాబట్టి ఆ రోజు నుంచి ఆల్రెడీ మనం ట్రాఫిక్ మన ఆర్టీసీ వాళ్ళు చెప్పడం జరిగింది. వచ్చే బస్సెస్ అన్ని కూడా మన గోకుల్ సర్కిల్ నుండి అట్లా పంపిస్తారు. ఏవైతే జాతర స్పెషల్స్ చేస్తారో అవి తూర్పు మౌసాల వరకు వస్తాయి. భక్తులను అక్కడ దించేసి మరలా పలమనేరు నుండి వచ్చేవన్నీ అటు అయిపోతాయి. మదనపల్లి నుండి వచ్చేవి మన గోకుల్ సర్కిల్ నుండి ఇటే ఉంటాయి. ఈ ప్లేస్ అంతా కూడా మనకి వేకెంట్ ఉంటది. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే మన వాళ్ళ ఆటోస్ లో పాసింజర్స్ ని మూవ్ చేసేటప్పుడు ఎక్కడంటే అక్కడ స్టాప్ చేస్తారు. ఈ తోపుడు బళ్ళు పెట్టే వాళ్ళకి ఆ రోజు ఏంటంటే అందరికీ వ్యాపారం జరగాలని చెప్పి కంప్లీట్ గా రోడ్డు ఆక్యుపై చేసేస్తారు. కాబట్టి అది లేకుండా మీరు మాకు సహకరించాలి. మా మూవింగ్ పార్టీ ఏదైతే ఉంటారో వాళ్ళు చెప్పేటప్పుడు రోడ్డు ఫ్రీగా ఉంటే మనకి అక్కడ ట్రాఫిక్ డిస్టర్బెన్స్ అనేది రాదు. నెక్స్ట్ అక్కడ మనం మెయిన్ టెంపుల్ దగ్గరకు వచ్చినట్లయితే మనకి ముందు రోజు ఏదైతే మనకి ఆ రోజు దర్శనం స్టార్ట్ అయ్యేటప్పుడు మన కుమ్మరి వీధి కానీ మెయిన్ నగిరి ఎంట్రన్స్ లో కొన్ని షాప్స్ ఉన్నాయి. ఆ షాప్స్ ముందు అంటే వాళ్ళ షాప్ ఉంటది, దానిపైన మరలా ఈ ఫ్రూట్స్ అమ్మే వాళ్ళు, తోపుడు వాళ్ళు కానీ, తర్వాత ఈ అమ్మవారికి కుండలు తీసుకొని వస్తారు కదా, అవన్నీ కూడా రోడ్డు మీద పే చేస్తారు. మనకి మధ్యాహ్నం 1 o'clock వరకు ఓకే, 1 o'clock తర్వాత నుంచి అసలు యాక్చువల్గా ఏంటంటే ఆ రోడ్డు కంప్లీట్ గా మనం బ్లాక్ చేయడం అంటే 2 వీలర్స్ తప్ప ఎలాంటి 4 వీలర్స్ ఆ రోడ్డు ఎలా చేయం. మీకు అందరికీ తెలిసిందే, ఆ రోడ్లో 4
ప్రజలు ఆనందోత్సవాలతో వైభవంగా పండుగ జరుపుకోవాలి. దానికి సంబంధించి ఎవరు ఎటువంటి ఇతరులకు ఆటంకం కాకోకుండా, ఇతరులకు అసౌకర్యం కాకోకుండా భక్తి శ్రద్ధలతో క్యూ లైన్స్ పాటిస్తూ సమన్వయం చేసుకొని పండుగ జరుపుకోవాలనుకుంటున్నాము. ఇందుకు సంబంధించి పోలీసు వాళ్ళు దాదాపు 400 మందితో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఈవ్టీజింగ్ మీద, చైన్ స్నాచింగ్స్ మీద, పికెట్స్ మీద, లైన్ మెయింటెనెన్స్ మీద, ఎలక్ట్రిసిటీ మీద, అన్నిటి మీద పూర్తిగా అవగాహనతో బందోబస్తు ఏర్పాటు చేస్తున్నాము. Municipality, revenue, fire, excise and health అన్ని డిపార్ట్మెంట్లు కోఆర్డినేషన్ జరిగింది. అందరితో కలిసి ఒక ఇంటిగ్రేటెడ్ కంట్రోల్ రూమ్ ఒకటి ఏర్పాటు చేస్తున్నాము. అంతా ఒక చోటుగా ఉండి ప్రజలకు ఏదైనా సరే అందుబాటులో ఉండి ఎటువంటి అసంఘ కార్యక్రమాలు కాకోకుండా, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ ఇష్యూస్ కాకోకుండా, ప్రజలకు అసౌకర్యం కాకుండా కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేస్తాము. 24/7 పనిచేసే హెల్ప్ డెస్క్ ఉంటాయి. 24/7 వర్క్ చేసే రెస్క్యూ టీమ్స్ ఉంటాయి. ఈ పండుగ సందర్భంగా అందరూ సమన్వయంతో పండుగలో హ్యాపీ జరుపుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.